Hi friends, good morning. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఇంకొక కొత్త మొక్క చూపిస్తున్నాను. మా గార్డెన్లో వచ్చిన కొత్త మొక్క. ఈ ఫ్లవర్స్ చూసారా ఎలా ఉన్నాయో? ఫ్లవర్స్ చూసి చాలామంది పోల్చే ఉంటారు, ఇది ఏం పువ్వు అనేసి. పువ్వు చూడగానే పోల్చేస్తారు ఇదేం ఆకు అని. ఇది medicinal plant అండి. ఇది నేను వెయ్యలేదు, కానీ సీడ్స్ తెచ్చి వేసాను, మొక్క వెయ్యలేదు. చూసారా, దీని పేరు గుంటగలగరాకండి. ఇది ఆయిల్లో మరిగించి హెయిర్ ఆయిల్ అవుట్ చేస్తారండి. ఇది భృంగరాజ్ అని కూడా అంటారు దీని పేరు. చూసారా ఫ్లవరు, దీని ఫ్లవర్ అండి. ఇది చాలా బాగుంది కదా. ఫ్లవర్ చూస్తేనే చాలా అందంగా ఉందండి. ఇంకా కొద్దిగా ఎండ పడగానే ఇంకా బాగా విచ్చుకుంటుంది. ఇంకా ఎండ రాలేదు, ఎండలో బాగా విచ్చుకుంటుందండి. ఇవే సీడ్స్గా మారుతాయి. చూసారా, ఇవే సీడ్స్గా మారుతాయి. ఈ సీడ్స్ వేసుకుంటే చాలా పొలం గట్ల మీద ఎక్కువగా ఉంటుందండి గుంటకలగరాకు. ఇది హెయిర్ గ్రోత్కి బాగా పనిచేస్తుందని చాలామంది పెంచుకుంటూ. ఈ ఫ్లవర్ చూడండి చాలా బాగుంది. చూసారా, ఈ ఆకులు తుంచి నువ్వు ఆయిల్లో మరిగించి అది చల్లార్చిన తర్వాత ఈ ఆయిల్ రాసుకుంటారండి హెయిర్కి. హెయిర్ గ్రోత్ బాగుంటుంది, తర్వాత బ్లాక్గా కూడా అవుతుంది. ఇవి సీడ్స్, ఈ ఫ్లవరే సీడ్స్గా మారుతాయి. ప్రస్తుతానికి సీడ్స్ దీనికి లేవు, వాటికవే పడిపోతాయండి. పడి చుట్టూరా చల్లి మళ్ళీ ఇంకొక మొక్కలు వేస్తుంది దీంట్లోని. అందుకే పొలం గట్ల మీద ఎక్కువగా ఉంటుందండి ఇది. ఈ సీడ్స్ నేను ఎక్కడో చూసి తెచ్చి సీడ్స్ వేసాను, మొక్కలు వేసింది. ఫ్లవర్ కూడా ఇంత మొక్క అయిందండి ఇది. దీని పేరు భృంగరాజ్ గుంట కలగరాకు. ఈ ఆకు అండి, ఈ ఆకు ఆయిల్లో మరిగించి చల్లార్చి తలగ రాసుకుంటారండి. మెడిసినల్ వాల్యూ గల మొక్క ఇది. ఇది మా గార్డెన్లో కూడా యాడ్ చేసుకున్నాను నేను ఇప్పుడు కొత్తగా. అది చిన్న గార్డెన్ చేశానండి. చిన్న గార్డెన్లో, మినీ గార్డెన్లో ఇది ఒక మొక్క నా మాకు. ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Okay friends, bye.